నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా, దొండకాయ పచ్చడి అండి. రైస్లోకే కాదు, dosa అలాగే utappam, బోండా, పునుగు వీటిల్లో కూడా చాలా చాలా బెస్ట్ కాంబినేషను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మెత్తగా నేను ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. ఎందుకంటే రోట్లో నూరుకుంటే కొంచెం మనకి ముక్కలు ముక్కలుగా రావచ్చు, కానీ మనం మిక్సీ జార్లో వేసుకుంటే మాత్రం చక్కగా మెత్తగా వస్తుంది. tiffins లో కూడా వీలుగా. నేను కొంచెం పప్పులు వేసినా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి tiffins లో కూడా చాలా బాగుంటుంది ఇది. మరి నేను వేసిన పప్పులు ఏంటో ఇందులోకి వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజు అయితే ఇక్కడ నేను దొండకాయ పచ్చడి కోసం అండి దొండకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. దొండకాయ కొంచెం పండిపోయినట్లుగా లైట్గా పింక్ కలర్లోకి వచ్చినా కూడా ఇలా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. అలాగే టమాటాలు ఒక 3 వరకు, దీంట్లో ఒక పచ్చిమిరపకాయలు ఒక 7-8 వరకు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయలు ఒక 3, దీంట్లోకి పల్లీలు 1 టేబుల్ స్పూన్ వరకు, కొత్తిమీర కొంచెంగా తీసుకున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా చింతపండు, 2 రెమ్మలు చింతపండు, జీలకర్ర 1 స్పూను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెసిపీ చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. నేను ఇందులోకి కొంచెంగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఇవన్నీ వేయించుకోవడం కోసం 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను పల్లీలు 1 టేబుల్ స్పూను, పచ్చిశనగపప్పు 1 స్పూను, అలాగే మినపప్పు 1 స్పూను వేసి వేయించుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు కూడా. లో ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, పల్లీలు మినపప్పు అన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే నేను పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసిన తర్వాత 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇక్కడ నేను ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇవన్నీ నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఇందులో మెంతులు కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం మెంతులన్నీ కూడా మనకి ప్లేట్లోకి వచ్చేలాగా చూసుకోవాలండి. కొద్దిగా ఆరబెట్టుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేస్తున్నాను, అలాగే టమాటో ముక్కలు కూడా. ఇందులో ఇప్పుడే సాల్ట్ వేయకుండా కొంచెం సేపు మూత పెట్టి ఉంచుతున్నాను. ముందు ఒక 5 నిమిషాల పాటు. మధ్యలో ఒకసారి తీస్తున్నాను మూత. ఇందులోనే ఇప్పుడు పసుపు కూడా వేసేస్తున్నానండి.
సాల్ట్ ఇప్పుడు వేయకుండా మూత పెట్టేసి 5 నిమిషాలు ఉంచుతున్నాను. ఇక్కడ మూడొంతులు ఉడికిపోయింది, ఇంకొక 5 నిమిషాలు ఉంచితే చాలు. ఇక్కడ చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ముక్కలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. టమాటాలో ఉన్న నీరు కూడా ఇంకిపోయింది. కొద్దిగా ఆరనిస్తున్నాను ఇవి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, నీరంతా ఇంకిపోయింది మనకి. చక్కగా దొండకాయ ముక్క కూడా ఫ్రై అయిపోయింది. 2-3 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆరబెడుతున్నానండి ముక్కలు మిక్సీ జార్లో వేసుకోవడం కోసం. మీరు రోట్లో నూరుకున్నా కూడా ముందుగా పప్పులన్నీ పచ్చిమిరపకాయలు నూరిన తర్వాత ఇవి వేసుకొని నూరుకోవాలి. ఆరబెట్టుకుంటున్నాను, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడైతే ముందుగా నేను చింతపండు అలాగే వెల్లుల్లి జీలకర్ర వేసేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా, అలాగే వేయించి పెట్టుకున్న పప్పులన్నీ. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం పప్పులన్నీ మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న దొండకాయ టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది మనకి ఇక్కడ chutney అంతా. నేను ఇంకా తాలింపులో వేయట్లేదండి, తాలింపులో వేయాల్సిన మొత్తం కూడా ఇందులోనే వేసేసుకున్నాను. ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాదండి, మనకి దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. dosa, utappam, అలాగే పునుగు బోండాల్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.